రే బావా, ఆ సముద్రంలో దూకి సొరకెరవుతానేమో గానీ ఆ మీరా మొహం మాత్రం చూడండి రా. ఇది నీ మీద రా.
ప్రేమికురాలు పరారైన బాపతులు, స్నేహితులను నమ్మి మోసపోయిన బాధితులు, ఇటువంటి లౌకిక విషయాలకు లోబడక లొంగిపోక సన్యాసులై ఆధ్యాత్మిక చింతనలో మునిగి తేలడానికి నా సహాయాన్ని అర్థించొచ్చిన భక్తులందరికీ ఈ సత్తెనపల్లి సత్యానంద సదాశీర్వాదములు.
గురువే శరణం. ఈడు రియలేనా?
ఇదిగో నా చేతిలో ఉన్నదే, ఇదేమిటి?
అరటిపండు.
అన్న మన శ్రీకాకుళమా?
ఏటి కనిపెట్టేసినావా?
ఈ అరటిపండు చూస్తే మీకేమనిపిస్తుంది?
వేగం ఎక్కేయాలనిపిస్తుంది.
అన్నా, ఆయన మనందరికీ ఏదో ఒక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకుంటున్నారు. నువ్వు కొంచెం మూసుకోవా?
ఈ లౌకిక ప్రపంచం నుంచి ప్రేమ, స్నేహం, కుటుంబం, సమాజం అనే ఈ నాలుగు విషయాలను మనిషి జయించగలిగినప్పుడే ఆధ్యాత్మికం అనే మధురమైన ఈ పండు దొరుకుతుంది.
2 రూపాయలు ఇస్తే బడ్డీ కొట్లో దొరుకుతుంది కదేటి?
రే, ఇక్కడ నువ్వు తినటానికి వచ్చావా తినటానికి వచ్చావా?
అచ్చట అలజడి ఏమిటి నాయనా?
ఎంతో జనరల్ నాలెడ్జ్ మాకు లేదా?
అందరూ తమ కన్నులు మూసుకొని దీర్ఘమైన ధ్యానంలోకి వెళ్ళి ఈ జగమును మరచి శ్రీకృష్ణుని వేణుగానమును విని తరించండి.
గుద్దేస్తాను రే. వేణుగానం ఇంత బ్యాడ్గా ఉంటుందా? స్వామి, నాకు ఇసుక ఇసుక అని వినిపిస్తాను స్వామి.
ఇసుక ఇసుకని వినిపిస్తుందా?
అవును స్వామి,
మీ అందరికీ ఇసుక ఇసుకని వినిపిస్తోందా? నాకు ఇసుక ఇసుకనే వినిపిస్తోంది. ఇది మనందరం కలిసి మరోమారు ప్రయత్నిద్దామా?
మళ్ళీ నాకు ఇసుక ఇసుక వినిపిస్తుంది ఏంటి?
హాయ్.
రే పోరా.
అయ్యో బంగార్, కాషాయం వేసినవేంది?
లవ్ లో ఓడిపోయినప్పుడు కాషాయం బట్టలు కాకపోతే క్యాజువల్ వేసుకుంటాం ఏంటండి?
మన లవ్ ఫెయిల్ కాలేదు జిలేబీ, మన లవ్ ని ఈయనే గెలిపించిండు.
ఎస్ మిస్టర్ బంగారాజు, ఆ రోజు గుళ్ళో నీ గురించి నీచంగా మాట్లాడి మీరిద్దరు విడిపోవడానికి నేనే కారణమయ్యాను. నేను చేసిన తప్పుకి నాలో నేను కుమిలిపోయాను బంగారాజు. అందుకే సిస్టర్ని మీట్ అయి సారీ చెప్పి ప్రామిస్ చేశాను.
అవును, ఈయన చెప్పేది నిజమే. ఈయన నిన్ను మీట్ అయ్యేది ఇదే లాస్ట్ టైం. ఇప్పటి సంది నిన్ను కలవను, మాట్లాడను, కమ్సే కమ్ ఒక SMS కూడా పంపనని నాకు ప్రామిస్ చేసిండు. అందుకే నేను నిన్ను మళ్ళీ మీట్ అవనీకి వచ్చిన జిలేబీ.
ఎస్, మీ సంతోషమే నాకు కావాలి. మీరిద్దరు జీవితాంతం హాయిగా ఉండాలి. వస్తాను బంగారాజు, బాయ్ సిస్టర్.
ఓకే, మళ్ళీ రాకు. రేపు మా ఇంట్లో నాకు పెళ్లి చూపులు అరేంజ్ చేసిర్రు. నేను వాళ్ళ మొహం మీద సీదా చెప్పేస్తా, పక్కాగా నేను పెండ్లాడబోయేది నిన్నే అని. ఏంది ఖుషి అయినవా? అయ్యయ్యో, ఏంది ఖుషి అవుతావని చెప్తే మొహం అట్లా మాడిపోయిన మసాలా దోశలకు పెట్టినావు. జరంత నవ్వు జిలేబీ, నవ్వరాదే.
శిష్య, శిష్య,
సారీ సత్యానంద స్వామీజీ,
ఏమిటి శిష్య, ఉపన్యాసం విని కూడా మళ్ళీ లౌకిక ప్రపంచమనే ఊబిలో కూరుకుపోతున్నావా?
వయసు వేస్ట్ అయిపోతుంది గురూజీ.
మొదట్లో తను క్యాడ్బెరీ కొనిపెడితే చాలంటుంది, తర్వాత బ్లాక్ బెర్రీ కావాలంటుంది.
నా చేత క్యాబరే చేయించినా పర్లేదు గురూజీ, నాకు నా రసగుల్లా కావాలి, నా తీయటి రసగుల్లా.
రసగుల్లానా? బాగుంటుంది. నా ఆధ్యాత్మిక పరిశోధనకు ఒక్క అరగంట సేపు నీ రసగుల్లాను పంపిస్తావా?
టాప్ లో గోడ మగులు
స్వామి స్వామి స్వామి,
అయినా గలీజ్ గడ్డ ఇది ఒరిజినల్ కాదు.
ఈడు ఒరిజినల్ కాదని తెలుసు కాబట్టి ఈడి దగ్గరికి వచ్చాం.
చిల్లిపి, నీ దేడు కామెడీ నాకు చాలా ఇష్టం. బాయ్ యాద్ మర్చిన, ఇక సీనుగాని దోస్తి కట్ చేసి ఇక మీద మీ ఇద్దరిని కలిసి చూసిన జిలేబీ నీ జాంగ్రీ చంపేపోద్ది, నీ లవ్ టోటల్ గా కట్టేపోద్ది.
బాయ్.
ఇప్పటి సంది అక్కడ మీట్ అవుదాం. బాయ్
బాయ్.
మిస్టర్
ఎవడా ఎదవా? What mister Srinivas, కొంచెం కూడా అభిమానం, మానం, శరం, సిగ్గు లేకుండా మళ్ళీ నా దగ్గరికి వచ్చావు?
రే ఫ్రాడు, ఈ శ్రీనివాసే కదా నిన్ను నీ లవర్ని కలిపింది. అలాంటి శ్రీనివాస్ని వాళ్ళెవరితో కలపాలనే ఆలోచన నీకు రాలేదా? నీ గిల్టీగా అనిపించలేదా? పొర చెత్త నాకుండే.
రేయ్,
అలాగని మీ మనసు మిమ్మల్ని ప్రశ్నించట్లేదా మిస్టర్ బంగారాజు? నేను బైక్ ఎక్కేశాను, మీరింకా బైక్ ఎక్కలేదేంటి మిస్టర్ బంగార్?
నేనంత మంచిగా చెప్పినా మళ్ళీ ఆ సింగా అంత తిరుగుతున్నావులే, నీ సంగతి చెప్తా.
Welcome to Kingfisher sir.
Thank you.
28 straight and right.
Okay ma'am.
Welcome to Kingfish.
Fish కాదు బాస్.
ఏ నమస్తే. ఏంట్రా పల్లీలు అమ్మే వాళ్ళ పర్మిషన్ కోసం నుంచున్నావు? రా లోనకి.
రే ఎప్పుడో ఒక మాట చెప్తుందిగా, అది చెప్పమండ్రా.
ఎప్పుడు సెఫ్ ఏదంటే నువ్వు అంటే ఇష్టం లేదని చెప్తుంది. ఏమా సెఫ్ వేసుగా?
అది కాదు బావా, అది అది welcome to అది చెప్పేసి.
ఓ
Welcome to Kingfisher sir.
రే బావా, నవ్వుతూ చెప్పమనరా.
ఏమా నాకు చెప్పినట్టు ఆడు కూడా నవ్వుతూ సెఫస్గా ఏడుస్తున్నాడు సెఫే.
Welcome to Kingfisher sir.
పైకి వస్తావే నా darling, you are so sexy, God bless you. ఇది స్టార్టింగ్.
అయ్యో.
రేయ్, డబ్బులు ఇచ్చింది నేనరా, నాకే దాని మీద రైట్స్ ఉన్నాయి.
రేయ్ రే, నువ్వుగా ఇంకెవడిస్తారా?
బాబాయ్ Sofa.
What happened? What happened, sir?
నాకు కావాలరా అది.
ఎందుకు గొడవ
రేయ్,
నిన్ను
పడుతున్నారు?
నాకే రైట్స్ ఉన్నాయిరా, నాకే రైట్స్ ఉన్నాయి,
Stop it, sir.
ఏడా ఉండేది రైట్స్?
నాకే రైట్స్ ఉన్నాయంటే.
Stop it. Sorry, ఏమైంది సార్? ఎందుకు ఇలా ఇద్దరు గొడవ పడుతున్నారు? ఏంటి ప్రాబ్లం చెప్పండి, నేను సాల్వ్ చేస్తాను. చెప్పండి ఏంటి ప్రాబ్లం?
లైఫే ప్రాబ్లం అండి. జీవితంలో ఏది సెట్ అవ్వట్లేదు. మీకు తెలియందే ఉంది, లవ్ కూడా సెట్ అవ్వలేదు. అట్లీస్ట్ విండో సీట్ అయినా ఇప్పించండి, మీకు పుణ్యం ఉంటుంది.
ఎక్స్క్యూజ్ మీ సార్, కొంచెం మీరైనా అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్.
ఆహా, ఫుల్ గా టిఫిన్ చేసి దాడు టిప్స్ తో సహా ఇచ్చేది నేనా? నా మెడలో సీనం టికెట్ కొంటే వాడు విండో సీట్ లో కూర్చుంటాడా? అవన్నీ మన దగ్గర కుదరాహో.
సార్,
ఏమంటే వాడు చాలా ఓవర్ చేస్తాడు, వర్కౌట్ అవుతుందండి. నేను ఫుట్ బోర్డ్ లోనే వస్తాను.
ఫుట్ బోర్డ్ ఫ్లైట్ లో ఏంటండి ఫుట్ బోర్డ్? అది ఎలా అండి? అది ఇంపాసిబుల్ కదండి. మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్.
ఏం మాట్లాడుతున్నారండి? ఫుట్ బోర్డ్ కుదరదు అంటున్నారు, విండో సీట్ కూడా ఇవ్వనంటున్నారు. మరి ఎక్కడికి వెళ్ళి కూర్చోమంటారు? డ్రైవర్ సీట్ లోనా?
డ్రైవర్ సీట్ లోనా?
మీకు నచ్చితే మీ సీట్ ఇచ్చేసుకోండి.
అయ్యో,
మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తుంది. Leave it, leave it.
ఇప్పుడు నువ్వు కూర్చో, ఎలాగో భోజనానికి మధ్యలో దాబాలు ఆపుతారుగా, అప్పుడు మరి కూర్చుందాంలే.
దాబానా సార్? అలా దాబాలో ఆపడం ఉండదు సార్.
Yeah, మీది నాన్ స్టాప్ సర్వీసా?
కాదు సార్, మీకేం కావాలో అన్ని ఇక్కడే దొరుకుతాయి.
ఏంటి అన్ని ఇక్కడే దొరుకుతాయా?
యా, మీ ఇద్దరికి దండం పెడతాను ప్లీజ్ సార్, దయచేసి మీరిద్దరు మీ సీట్లో వెళ్ళి కూర్చోండి.
అరే బా, పాపం పాప ఏడుస్తుంది. విండో సీట్ నీకు వద్దు, నాకు వద్దు, మన ఇద్దరం ఇక్కడ కూర్చుందాం.
Oh super sir, thank you.
సరే బా, నువ్వు చెప్తే okay.
It's time to take off. Can you please fasten your belt?
బెల్టా? నేను పొద్దునే పెట్టుకున్నానే, చూడండి మా బాబు కూడా పెట్టుకున్నాడు.
నేను చెప్పింది ఆ బెల్ట్ కాదు, సీట్ బెల్ట్.
సీట్ బెల్టా? నేను తీసుకురాలేదే.
1 minute, I help you.
మీరా ఏంటిది పబ్లిక్ ప్లేస్ లో పక్కన ఆంటీ చూస్తుంది.
ఓ
It's okay.
తప్పు.
Excuse me.
Yeah, thank God.